కళ్యాణ లక్ష్మి చెక్కు కోసం ఏడు వేలు వసూలు చేసిన కాంగ్రెస్ నేత హోటల్లో పనిచేస్తూ బిడ్డ పెళ్లి చేసిన మహిళను కూడా వదలని వైనం రెండు రూపాయల వడ్డీకి అప్పు తెచ్చి పెళ్లి చేస్తే కళ్యాణ చెక్కు ఇవ్వట్లేదు అంటూ కన్నీళ్లు పెట్టుకుంటూ మహిళ గూడు వెళ్లబోసుకుంది ఇక వివరాల్లోకి వెళ్తే రాజన్న సిరిసిల్ల జిల్లా తంగలపల్లి మండలం ఇందిరమ్మ కాలనీకి చెందిన చంద్రకళ అనే మహిళ తన బిడ్డ పెళ్లి చేయగా ప్రభుత్వం ఇచ్చే లక్ష రూపాయల కళ్యాణ లక్ష్మి చెక్కు ఇప్పిస్తా అంటే కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియా కోఆర్డినేటర్ గడ్డ మధుకర్ అనే యువకుడికి ఏడు వేలు ఇచ్చింది శనివారం కళ్యాణలక్ష్మి చెక్కుల పంపిణీ కార్యక్రమం ఉండగా నూట డెబ్బై ఎనిమిది లబ్ధిదారుల లిస్టులో తన పేరు లేకపోవడంతో ఆగ్రహంతో అక్కడే ఉన్న ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ వద్ద ఈ విషయం చెప్పి వాపోయింది విషయం తెలుసుకున్న ఎమ్మెల్యే చోటును పిలిచి మందలించాడు పెళ్ళ కాబే పెళ్ళి ఇప్పుడు ఏడాదిని అర్థమవుతుంది ఎడీని అర్థమవుతుంది నదిడే పెళ్ళి నేను కళ్యాణ బాగా ప్రసక్తిని అప్లై చేసిన మా గ్రామం గడ్డం చోటు అతనికి అతన్ని అప్లై చేస్తా అంటే నేను నమ్మి ఏడు వేల రూపాయలు కూడా ఇచ్చిన సార్ ఇంకా ఇదివరకు ఏది కూడా లేదు ఇప్పుడు ఏడాదిని అర్థం అయిపోతున్నా మనమరాలు ఇప్పుడు ఏడు నెలలు తగ్గమ్మ మనమరాలు ఏడు నెలలు అడిగినప్పుడల్లా ఇంకా వస్తారీ అది వస్తే రెండు రోజులు చెక్కిస్తారు చెక్కి తగ్గిస్తారు ఇంటికి నువ్వు ఎక్కడ పోయాడు లేదా అమ్మ నువ్వు ఎవరితో ఏం చెప్పాం ఇవన్నీ అన్నాడు సార్ నేను కళ్యాణ్ నాకు హోటల్లో పనిచేసి సార్ సీని హోటల్ గౌడ శ్రీని హోటల్ పనిచేసి సార్ అక్కడ అంటే ఒకటి అప్పు తీసుకొచ్చి పెండ్ వాళ్ళు కళ్యాణ పక్కన పెద్దల కిందనే మళ్ళీ పిచ్చి చెల్లెలు మొక్క అవి ఇంకా ਐ ਜੇ ਸਿੱਟਾਰ ਮੇਰੇ ਨੰਨ ਕਾਰਨ ਲਈ ਨੱਕ ਪਰਲੇ ਨਾ ਪਿੱਲੇ ਮੁਗਰ ਅੰਮੇ ਨੂੰ ਕਰ ਜਰ ਕੰਦੀ ਸੁਦਾਇ ਸ਼ਹੀਦ ਸਾਹਿਬ